సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేశవపూర్ గ్రామంలో రైతు చెన్నబోయిన ప్రభాకర్ పామాయిల్ తోటను మండల అగ్రికల్చర్ ఆఫీసర్ మరియు ఏఈఓ పరిశీలించి తగు సూచనలు చేశారు. ఉద్యానవన శాఖ అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ రైతులు పామాయిల్ తోటల పెంపకం పై దృష్టి సారించాలని అన్నారు. రైతులకు రాబోయే రోజుల్లో పామాయిల్ గెలలకు ధర ఎక్కువగా ఉంటుందని, ప్రస్తుతానికి ఒక టన్నుకు 19,000 రూపాయల ధర పలుకుతుందని, రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉందని అన్నారు. తాజా మాజీ సర్పంచ్ బొమ్మగాని రాజేశం, మాజీ సర్పంచ్ యాటకర్ల దేవేంద్ర ప్రభాకర్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎందుకంత దీని మీద అంత స్ట్రెస్ చేస్తున్నారు, ఎందుకంత ఇంపార్టెంట్ అంటే ముఖ్య ప్రాముఖ్యత ఇస్తున్నారంటే, ఈ పంట అనేది మనకు జనరల్గా వేరే పంట తీసుకోండి, వేరే ఇప్పుడు మనము మామిడి తోట కానీ, తర్వాత వరి పంట కానీ, తర్వాత కూరగాయల పంటలు కానీ తీసుకున్నా కానీ మనకంటే ఆదాయం అనేది మెయిన్ ఇంపార్టెంట్. అంటే మనకు ఒక ఎకరం ఒక వరి వేసుకుంటే మనకు వచ్చే ఆదాయం దాదాపు 20,000 ఎంతో ఉంటుంది అంటే నికర. కానీ దీ పంట వేయటం వల్ల ఏమవుతుందంటే మనకు ఒక ఎకరానికి కనీసం ఇప్పుడున్న రేటు ప్రకారం 119, ఇప్పుడు ఈ నెల రేటు 19,144 రూపాయలు ఉన్నది.
టన్ను కదా.
అంటే ఒక టన్నుకు. అంటే ఒక ఎకరానికి ఈ చొప్పున తీసుకున్న మనకు 2 లక్షలు, అంటే మినిమం 2 లక్షల నికర ఆదాయం వస్తుంది. అంటే 20,000 ఎక్కడ, 2 లక్షలు ఎక్కడ. ఇంకా ఇంకొక మంచి విషయం ఏంటంటే మీకు ఇప్పుడు మొన్న జాయింట్ సెక్రటరీ మన అంటే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇక్కడ మనకు సిద్దిపేట మండలం, సిద్దిపేట జిల్లాలో అక్కడ మన ములుగులో వచ్చారు. అయితే జాయింట్ సెక్రటరీ కూడా అక్కడ నుంచి ఇక్కడ పంపించారు. ఎందుకు పంపించారంటే మొన్న ఏం జరిగిందంటే ఈ మనం ఇప్పుడు మనకి ఆయిల్ పామ్లో ముఖ్యంగా మొదటగా మనము అంటే ఈ ప్రపంచంలో ఇండోనేషియా అండ్ మలేషియా ఈ రెండు దేశాలు అంటే ప్రపంచంలో నెంబర్ వన్లో ఉన్నాయి. అంటే మన ప్రొడక్షన్ అంటే ఉత్పత్తిలో. అవి అంతకుముందు ఏం చేసి ఇప్పటి వరకు ఏం చేసినాయంటే ఆ క్రూడ్ పామాయిల్ వస్తుంది కదా, ఆ క్రూడ్ పామాయిల్ పెట్రోల్లో కానీ డీజిల్లో కానీ ఎంత మిక్స్ చేసిరంటే 10% మిక్స్ చేసారు అంటే అంతకుముందు. కానీ ఇప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు మొన్న 18వ తారీఖు నుంచి ఏం జరిగిందంటే 40%కి పెంచారు. మనం నేను అంటే 40%కి దాంట్లో పెంచి అంటే బ్లెండింగ్ చేస్తారు. అంటే దేంట్లో మన పెట్రోల్లో కానీ డీజిల్లో కానీ.